దేవుడు నిన్ను ఏ ప్రాంతంలో ఉంచినా, ఏ స్థితిగతుల్లో ఉంచినా ఇష్టంగా ఉంటున్నావా, కష్టంగా ఉంటున్నావా? కొన్ని పూటలు తినడానికి తినలేదేమో, ఇష్టంగా ఉండు. నీ బాధలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో నిన్ను ఆదరించి ఓదార్చడానికి ఎవరు రావట్లేదేమో. అందరూ వెలివేసిన ప్రాంతంలో, అందరూ వదిలేసిన ప్రాంతంలో, అందరూ నిందిస్తున్న ప్రాంతంలో, అందరూ విషచూపులు చూస్తున్న ప్రాంతంలో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ఇష్టముగా ఉండు. ఎందుకు వచ్చింది కానీ వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండొద్దు, ఇల్లు అమ్మేద్దాం, చీ మనుషులు మనం చూడలేం, వేరే చోటకి వెళ్ళిపోదాం, వద్దు. దేవునికి తెలుసు నేను ఏ ప్రాంతంలో ఉంచాలో, దేవునికి తెలుసు నేను ఏ స్థితిలో ఉంచాలో. నిన్ను ఏ ప్రాంతంలో ఉంచాలో ఆ ప్రాంతంలో దేవుడు నిన్ను ఉంచాడు. ఏ స్థితిగతుల్లో ప్రస్తుతం నువ్వు ఉండాలో ఆ స్థితిగతుల్లోనే దేవుడు నిన్ను ఉంచాడు. ఆ స్థితిగతుల్లో ఇష్టముతో ఉండు, బాధపడకు, ఇష్టముగా ఉండు. ఒకవేళ అందరి స్థితులు బాగుండి స్థితి బాగోలేదేమో, స్థితి బాగోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, ఆ స్థితిలో నువ్వు ఇష్టంగా ఉండు. ప్రభా, ఇంతవరకు ఇలా కాపాడావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఇది కావాలి దేవునికి.